ప్రధానంగా అందరూ మాట్లాడారు రెండు నిమిషాల్లో నా ప్రసంగాన్ని కూడా ముదిస్తాను స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చే రోజు వరకు కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రారంభం కావాలంటే దానికి సంబంధించి అనుమతులు తీసుకురావడం కేంద్రం నుంచి అనుమతులు తీసుకురావడం కూడా చాలా పెద్ద సవాళ్ళతో కూడుకున్నటువంటి పని అంత కాదు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావడమే గదనమైనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీకి తీసుకురావడానికి కూడా ఆయన సాహసం చేయాల రెండు వేల పదహారులో సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీకి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని సుమారుగా భారతదేశంలో నూట ఎనభై ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే దానికంతా కూడా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద అందులో కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని రాష్ట్రంలో ప్రారంభించడానికి కూడా సాహసం ఆ రోజులకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఒకటి రెండు కాదు రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడానికి అందులో కేవలం కొన్ని మాత్రమే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కింద స్టార్ట్ అవుతామంటే మిగతా అవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఖర్చుతో స్టేట్ గవర్నమెంట్ కొన్ని సంస్థల నుంచి నిధులు తీసుకొని వచ్చి లోన్స్ తీసుకొని వాటి అన్నింటి ప్రారంభించడానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి అనుమతులు తీసుకురావడం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే అది ఆషా మషిప్పని కాదు ఏ గవర్నమెంట్ కూడా ఒక టెన్నూర్ లో ఏ రాష్ట్రంలో కూడా అంత పెద్ద సాహసం చేసేటువంటి పరిస్థితి లేదు అంత గొప్ప ఛాలెంజింగ్ గా ఆయన పదిహేడు కాలేజీలను తీసుకుని వచ్చి వాటిల్ని కూడా విడతల వారీగా మొట్టమొదటిగా రెండు వేల ఇరవై మూడులో ఐదు కాలేజీలు ప్రారంభించాలి ఇరవై ఐదులో మరో ఐదు కాలేజీలు ప్రారంభించాలా ఇరవై ఆరులో ఏడు కాలేజీలు ప్రారంభించాలని మొత్తం పదిహేడు కాలేజీలు ఆయన పర్మిషన్స్ తీసుకొని అనుకుంటుంది అనుకున్నట్టుగా రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు ప్రారంభించినటువంటి ఘనత కూడా చెబుతుంది రెండు వేల ఇరవై ఐదుకి మరో ఐదు కాలేజీలు కంప్లీట్ చేస్తానని చెప్పి ఇరవై నాలుగుకి ఇంకో కాలేజీని పాడరు కాలేజీని కూడా స్టార్ట్ చేయడం అట్లా ఆరు షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తున్నారు ఇంకా పదిహేడు కాలేజీలు ఆల్మోస్ట్ అనుకుంది అనుకున్నట్టుగా ఇరవై ఐదుకి మిగిలిన నాలుగు కాలేజీలు ప్రారంభించి ఇరవై ఆరుకి ఏడు కాలేజీలు ప్రారంభించాలన్న లక్ష్యం తన ముందుకెళ్తా ఉన్నప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చాలా హాస్యాస్పదం అనిపించింది వారు చెప్పినటువంటి మాటలు మాకు కంప్లీట్ కావడానికి ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది అని అన్నారు చాలా ఆశ్చర్యం అనిపించింది ఇరవై మూడు సంవత్సరాలు ఏంటి నలభై మూడు వేల స్కూల్స్ ని త్రీ స్టేజెస్ లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నాడు నాడు కింద వాటి రూపురేఖలను మార్చి షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేసింది ఆర్బీకే కంప్లీట్ చేసింది పిహెచ్సి ఏర్పాటు చేసింది విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఏర్పాటు చేసింది ప్రతిదీ కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తామంటే ఈ మిగిలినటువంటి పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావడానికి ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది కాబట్టి మా వల్ల కాదు మేము వాటిని ప్రైవేట్ కి అప్పుడు ఇచ్చేస్తున్నారు చెప్పారు ఇక్కడ ఒక విషయం కూడా గుర్తు పెట్టుకోవాలి ఆ పదిహేడు పదకొండు కాలేజెస్ లో పిడిగల సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కాబట్టి మిగతా పది కాలేజీ ఇచ్చేస్తున్నాము వాటిని వాటికి కంప్లీట్ చేయడానికి ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది ఆ డబ్బులు మా దగ్గర లేవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ చెప్పేటప్పుడు ఏం చెప్పారు పిడువెండల కాలేజీ కంప్లీట్ గా పూర్తి అవుతుంది స్టాఫ్ అక్కడికి డిక్రూట్ చేయాలి స్టాఫ్ అక్కడ ఇంకా లేదు కాబట్టి నెక్స్ట్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పినారు కూడా ప్రశ్నించే విషయం తొమ్మిది కాలేజీ పూర్తిగా పూర్తి అవుతుందని నిలవెత్తున్నప్పుడు దానికి నిధులు మా దగ్గర లేవని చెప్పి పీపీపీ మోడీ వేరే వాళ్ళకి హెచ్చరించాల్సిన అవసరం ఏంటి ఇది దారుణమైనటువంటి విషయం కాదా ఒక కాలేజీని ప్రారంభించడానికి సుమారుగా ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా తొలి వందల కాలేజీ మీరే పూర్తి అవుతుందని మీరు ఒప్పుకుంటా ఉన్నప్పుడు మరి ఆ కాలేజీలో కూడా మీరు ప్రైవేట్ పని చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది రెండవది మిగతా పది కాలేజీలో పూర్తి చేయడానికి ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది మా దగ్గర నిధులు అంటున్నప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయలు మన మూడు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్ర బడ్జెట్ అయితే దానికి కేవలం టూ పర్సెంట్ ఖర్చు అయితే ఆరు వేల కోట్లు ఒకే సంవత్సరంలో కూడా టూ పర్సెంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఐదు సంవత్సరాలుగా మీరు నిధులు కేటాయించుకోవచ్చు అలానే అమరావతికి లక్ష కోట్లు ఖర్చు పెడతాయని మీరు చెప్తా ఉన్నారు మరి దానికి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఖర్చు పెడితే ఈ ప్రభుత్వ వ్యవస్థ ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కనుక ఏర్పాటు చేస్తే అది ఒక కాలేజీనే కాదు ఒక వ్యవస్థ దాంట్లో ఒక అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ ఒక సీనియర్ డాక్టర్స్ కానీ ప్రతి పేదవాళ్ళు కూడా అక్కడ ఉచితంగా చూపించుకునే దానికి ఓటీ కానీ ఇన్ఫోషన్ వ్యవస్థ కానీ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది ఇంత మంచి వ్యవస్థని తీసుకుని వచ్చినటువంటి రోజుల్ని ఆయన మళ్ళీ తీసుకెళ్లి ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలి కోవిడ్ లాంటి అంటే చీకపోయి మనం చూసినాం కోవిడ్ లో మనల్ని ఏంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రభుత్వ హాస్పిటల్స్ మనల్ని ఆడుకున్నాం ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా దరచుకుతున్నారు అందరినీ కూడా పేషెంట్స్ కానీ జనాల్ని వాటికి భిన్నంగా ప్రభుత్వ వ్యవస్థ ఉండాలి మెడికల్ కాలేజీల్లో కానీ హాస్పిటల్స్ లో కానీ అదైతేనే ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ వచ్చిన పరిస్థితిలో కానీ విజయవాడలో చూస్తున్నారు ఎప్పుడు కొంచెం చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటలైజ్ అయినప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సారీ ప్రభుత్వ హాస్పిటల్స్ లో సరైనటువంటి సదుపాయాలు లేక షుగర్ నలభై మంది చనిపోయి ఎందుకంటే పైన వాళ్ళు ఈరోజు అన్ని రకాల ఆరోగ్య ఆరోగ్యశీలు లేవు అవి కూడా ఆరోగ్యశేలు అందరూ కూడా ఈ రోజు హాస్పిటల్స్ లో ఆపరేట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి హాస్పిటల్స్ లో సదుపాయాలు లేక గవర్నమెంట్ హాస్పిటల్స్ లో చనిపోయిన పరిస్థితి ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూ కూడా ఉన్నటువంటి వ్యవస్థలను తీసుకెళ్లి ప్రైవేట్ చేతుల్లో పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కనుక ఇదే పరిస్థితి ప్రోత్సహిస్తే దీని కనుక మనం కూడా ఆమోదిస్తే ఈ పది కాలేజీలతో ఆగదు ఆ ఏడు కాలేజీలను అప్పటిస్తాడు పాత రోజుల నుంచి అప్పటించేటువంటి పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కూడా ప్రైవేట్ స్థానం చేసిన కానీ ఎట్లాంటి సంకోచం కూడా చూపించరు దాంతో కూడా ఆగదు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సిస్టమ్ లో స్కూల్స్ గానీ జూనియర్ కాలేజెస్ కానీ ఉన్నాయో సుమారుగా కాలబెంగల్ గా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో వ్యాటింగ్ కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి ఒక పెద్ద ట్యాగ్ వేసి వ్యాటింగ్